హాయ్ అండి. మనము ఒక్కొక్కసారి ఎంతో కుమిలిపోతూ ఉంటాం, ఎంతో బాధపడుతూ ఉంటాం, మనని మనం తిట్టుకుంటూ ఉంటాం. ఎందుకు ఆ దరిద్రపు కొట్టు పని చేశాము, ఎందుకు ఇలా చేయకుండా ఉండాల్సింది కదా అంటే ఏంటంటే మనం ఏదో చెడ్డవాళ్ళమని చెడ్డ పనులు చేశామని కాదండి, మంచి పని చేసినందుకే మనం మనని మనం తిట్టుకోవాల్సి వస్తూ ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే మనం ఎప్పుడు మన మంచితనాన్ని వాడాలో ఎక్కడ వాడాలో తెలియక ఎక్కడ పడితే అక్కడ ఇబ్బడి ముబ్బడిగా వాడేస్తూ ఉంటాం. ఎవరు ఎవరిని అడిగినా ఎవ ఎవరు అడిగినా సహాయం కావాలని వాళ్ళకి సహాయం చేసేస్తూ ఉంటాం. ఇంకోటి ఏంటంటే సహాయం ఎవరైతే మన దగ్గర తీసుకున్నారో వాళ్ళకి మనం బద్ధ శత్రువుల్లాగా తయారవుతాం. అంటే ఏంటంటే ఏదో డబ్బులు ఇస్తామంటారు, ఏదో ఒక యాభై వేలో ఒక లక్ష రూపాయలు ఇస్తాము అంటే అది పెద్ద అమౌంట్, చిన్న అమౌంట్ గురించి ఎవరు బాధపడరు. చిన్న మామూలుగా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి పెద్ద అమౌంటే. ఫలానా చోట ఫలానా టైంలో ఇస్తాను అని చెబుతాడు అతను, తీసుకున్న అతను ఇవ్వలేకపోతాడు ఒక ఆరు నెలల్లో ఏదో. సరేలే మనవాడే కదా, మన ఫ్రెండే కదా అనుకుంటాం మనం. కానీ ఏంటంటే అతను ఏంటంటే ఆరు నెలలు అయిన తర్వాత మా అసలు అతను పత్తా లేకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. ఎన్నిసార్లు ఫోన్లు చేసినా ఇంట్లో లేడు, ఇంట్లో లేడు అంటూ ఉంటారు. లేకపోతే ఊర్లో లేరు, ఊర్లో బయటికి వెళ్ళిపోయాడు అని వాళ్ళ ఇంట్లో సమాధానాలు చెప్తూ ఉంటారు. అట్లా దాటా వేస్తూ ఉంటారనమాట. అయితే చివరికి ఏంటంటే వాళ్ళు వాళ్ళు కంప్లీట్గా వాళ్ళు మన శత్రువుల్లాగా చూస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా ఏంటంటే అపాత్రదానం అంటాం. అపాత్రదానం అంటే ఏంటంటే ఎవరికి పడితే వాళ్ళకి ఏదో మనకి జాలిగుండె ఉన్నది కదా అని మనం ఎవరికి పడితే వాళ్ళకి వాళ్ళ సాబింగ్ స్టోరీస్ అన్నీ విని విని నిజమే కావాలని నమ్మి ఇలా చేయటం వల్లంగా ఏంటంటే మనం అసెస్మెంట్ చేసుకోమన్నమాట. అంటే నిజమైన వాళ్ళు అసలు నిజంగా వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు ఏంటంటే అంటే ఏంటంటే కొంతమంది చాలా అవసరానికి అడుగుతారు సరే, లేకపోతే కొంతమంది ఫోన్లు కొనుక్కోటానికి లగ్జరీ, లేకపోతే టీవీ కొనుక్కోటానికి ఒక స్మార్ట్ టీవీ ఉంది, లేకపోతే చాలా పెద్ద టీవీ ఉంది, ఆ టీవీ కొనుక్కోటానికి వాళ్ళ దగ్గర కొంత డబ్బు ఉంది, కొంత అవసరం కావాలి, అవసరం ఉంది, కానీ వాళ్ళ దగ్గర లేదు ఆ అవసరం సరిపోయినంత డబ్బు వాళ్ళ దగ్గర లేదు. దానికి ఆ విషయం మనకి చెప్పరనమాట. కానీ ఏంటంటే ఇదిగో మనకి మాకు ఇట్లాగూ చాలా అత్యవసరం మీద గొంతు మీదకి వచ్చింది అని చెప్పి సొంత ఫ్రెండ్ దగ్గరికే వస్తాడు. సొంత ఫ్రెండ్ దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే అతను ఆలోచిస్తాడు, అరే మనకు తెలిసిన వాడు కదా అని. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళని ఎంతోమందిని పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం అనమాట. మన మంచితనం అంటే ఏంటంటే మంచి ఫ్రెండ్స్గా ఉన్నవాళ్ళు వాళ్ళు అట్లా కనీసం ఎందుకు అలాగ మంచి ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ పాడైపోయిందంటే ఎందుకంటే మనం అపాత్రదానం, మనం ఎందుకంటే తగుదునమ్మా అనుకుంటూ మనం హెల్ప్ చేసామన్నమాట. ఆ హెల్ప్ అట్లా చేయకపోయినా కానీ పర్వాలేదు, కానీ ఏంటంటే జాలి గుణం వల్ల మనం అట్లాగ హెల్ప్ చేస్తూ ఉంటాం అనమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి ఆల్ సైడ్ అండ్ డన్ ఏంటంటే మనం మనమే తిట్టుకోవాల్సి వస్తుంది ఒక ఒక టైంలో. ఇట్లా ఎందుకు చేశాను, నాకు అసలు బుద్ధి లేదా, నేను ఇట్లా ఎప్పుడు చేయకూడదు అని. ఎందుకంటే ఈ ఈ ఈ కాలంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా తెలియక అలా బాధపడిపోతున్నాం అనమాట. కాబట్టి ఎవరైనా మన మన దగ్గరికి వచ్చి మనకి మన సహాయం కావాల్సినప్పుడు మాట సహాయం వరకు లేకపోతే చిన్న చిన్న సహాయాల వరకు చేయొచ్చు. కానీ చేతులు కాల్చుకునే సహాయాలు చేస్తే గనక, లేకపోతే ఇచ్చేసేయాలి మనం, ఆ డబ్బులు మనకి తిరిగి రావు. చాలా కబుర్లు చెప్తారు, ఇదిగో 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 లేకపోతే చెక్కు post day post date cheque ఇస్తాం మేము, లేకపోతే ఇంకోటి ఇంకోటి, లేకపోతే ఇదిగో ఇదిగో ఈ గొలుసు, లేకపోతే ఇదిగో ఇవి ఈ నగ తాకట్టు పెట్టుకో, నీ దగ్గర ఉంచుకో, ఇవన్నీ అంటే మనం కరిగిపోతాం. అరే ఇట్లాంటి మాటలు అంటున్నాడు ఏంటి, చీచీపాడు, ఎంత ఇంత మనం సిగ్గులేని వాళ్ళమా అన్నట్టుగా అనమాట. అంటే ఏంటంటే మనకే ఆ సిగ్గులేనితనం మనకి మనమే ఆపాదించుకుంటాం అనమాట. కానీ వాడు ఎదటివాడు ఎంత సిగ్గులేని వాడు, మనం అంటే మనం మంచివాళ్ళం, మనం అట్లాంటివి అడగము, అట్లాంటివి వాళ్ళ వస్తువులు మన దగ్గర పెట్టుకోము, లేకపోతే ఆ పోస్ట్ డేట్ చెక్ని మనం తీసుకోమని వాడికి తెలిసి నాటకాలు ఆడతారన్నమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ అపాత్ర దానాలు ఎప్పుడు కూడాను చేయకూడదండి. చేసి మనం బాధపడే కంటే చెడ్డవాళ్ళ అవటం అవటం కంటే ఏదో జాగ్రత్తగా చెప్పేసి ఆ ఆ సిచ్యువేషన్ని తప్పించుకోవటం చాలా బెటరు. బాయ్ అండి, లవ్ you all, bye.